Hi, hello, నమస్తే, welcome to Ride with Prakash. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామికి కావిడి ఎత్తుతున్నాం. సో ఆ కావిడి ఎలా ఎత్తుతాం అంటే, కావిడి అంటే మీకు ఇదన్నమాట. సో దీన్ని ఇప్పుడు మేము అలంకరించి దీని తర్వాత దేవుడికి పెట్టేసి తర్వాత ఇక్కడి నుంచి తిరుత్తనికి వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఈ ప్రోగ్రామ్ అంతా కూడా మీకు వచ్చేసి ఈ వ్లాగ్లో అయితే చూద్దాం. So hope you guys are will be interested. Hi చెప్పండి.
హాయ్.
ఇది మా కూతురు, ఇది మా కూతురు, ఇది మా అన్న కూతురు, ఇది మా అన్న కొడుకు, ఇది మా చెల్లి కొడుకు, అది మా మామ కూతురు, ఇది మా చెల్లి కూతురు, మిగతా వాళ్ళంతా మా ఇంట్లో వాళ్ళు. So will continue.
Ready చేయరా మళ్ళీ దీపం అవన్నీ.
First program వచ్చేసి కావిడికి అభిషేకం. సో 5 వస్తువులతో కావిడికి అభిషేకం చేసి పువ్వులతో అలంకరించి, అలాగే ఒక బుట్టలో కొబ్బరికాయ స్వామివారికి ఒక సమర్పించే వస్తువులు ఒక్కొక్క బుట్టలోను, ఇంకొక బుట్టలో స్వామివారికి మాల ఉంచడం జరుగుతుంది. సో ఇది దీనంతా అలంకరించి ఇంట్లో తీసుకెళ్లి మన పూజ మందిరంలో పెట్టి ఫస్ట్ ఇక్కడ పూజ చేసుకుంటాం. పూజ చేసిన తర్వాత మనం నైవేద్యం సమర్పించి భోజనం చేసిన తర్వాత అంటే 1:30 3 యమగండం ఉందన్నమాట. సో 3 గంటల తర్వాత ఇక్కడ నుంచి అయితే బయలుదేరడం జరుగుతుంది. స్వామివారికి ఈ కావిడి తీసుకెళ్లి సమర్పించడానికి తిరుత్తణిలో సమర్పిస్తున్నాం.
సర్లే పట్నానా
కాలు పట్టుకోండి, కాలు పట్టుకుని కడగండి.
సరే అయిపోయిందిలే, చాలులే కదా, నా చాలు నాయనా. ఇందా దీన్ని ఎత్తుకు ఇంట్లో పెట్టేమ్మా.
అయిపోయిందా? వచ్చేయి వచ్చేయి.
హరోహర చేయి
అరోహర
హరోహర చెప్పండి.
కడుక్కోలేదు కానీ హరోహర
అరోహర అరోహర, పట్టుకోకుండా పట్టుకరా. అరోహర
వేలుమురుగనుకు హరోహర.
అరోహర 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 అరోహర
చాలా హరోహర. అరవండి గట్టిగా. వెట్రివేలు మురుగనుకు హరోహర, తిరుత్తణి మురుగనుకు హరోహర, వేలుమురుగనుకు హరోహర, హరోహర హరోహర.
అరోహర. ఉండు నాయనా. అరోహర చేపట్రా. అరోహర అరోహర
వేలుమురుగనుకు హరోహర, వెట్రివేలు మురుగనుకు హరోహర, తిరుత్తణి మురుగనుకు హరోహర, హరోహర మురుగనుకు హరోహర,
అరోహర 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 అరోహర.
హరోహర హరోహర. వెట్రివేలు మురుగనుకు హరోహర. నువ్వెందుకు నేను పాలు పోస్తాను, దాని వెనకాల నీళ్ళు పోస్తానవా?
కానీ కానీ
అభిషేకం అని ఉండు బా.
ఎందుకా ఒక్కొక్క ఐటమ్ పోయింది.
ఏమో మొత్తం కడిగేస్తాను పోసి పోసా.
మళ్ళీ కడ్డీలు అడ్జస్ట్ చేసుకుని అడ్జస్ట్ చేయండి.
దేనికమ్మా?
చాలు
ఏం చేస్తావు మిగిలిందే?
చాలురా, ఆడ పెట్టరా, ఆడంతా పెట్టేయరా.
కాదు, మిగిలింది ఏం చేస్తావు
ఉండి.
నువ్వెందుకు అసలు? ఎక్కడ దేవుడికి దగ్గర ఏడ చాలా చాలా అనకూడదు తెలియదు.
ఇందా చందాల.
నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, కాదు నీళ్ళు పోయి.
వెట్రివేలు మురుగనుకు హరోహర, వెట్రివేలు మురుగనుకు హరోహర,
ఎందుకా?
హరోహర హరోహర హరోహర.
హరోహర హరోహర హరోహర
అయిపోయింది అంతేనా? పల్లి వేలు మురుగనుకు హరోహర, తిరుత్తణి మురుగనుకు హరోహర.
హరోహర.
ఏయ్ మీరు ఎటు నుంచి పోయాలరా? ఏ ఎటు నుంచి పోయాలి? నా పైన కాదు, కింద కింద పోయిరా రే, కింద పోయిరా. ఆ పక్క పోయి, ఆ పక్క సరే మూటలు పెట్టు.
చెప్పనన్నా.
తేడా లేకుండా పోయిందా? కుంకుమ పెట్టేసి విభూది బాగా చల్లాల ఫుల్గా. ఏ కొంచెం కొంచెం పెట్టు.
ఆ పెట్టు ఒకటి గ్యాప్ లేకుండా ఆవర పెట్టు, పెట్టు, ఆ పక్క పెట్టు, లాస్ట్ పెట్టు, ఆ లాస్ట్ పెట్టు. ఈ
ఆ లాస్ట్ మళ్ళీ ఇప్పుడే మళ్ళీ
కుంకుమ బూట్లు పెట్టి కదా పైన
ఎత్తుకోపోయినా
ఎలా పెట్టు, గ్యాప్ వదిలి ఇంకా ఇంకో రౌండ్
అక్కడ పెట్టిన దేవుడు ముడేయచ్చు ముడేస్తున్నా. గంటకి యువతలు వస్తే ముడి అప్పుడు రాదు జారి, లేదంటే కట్ట జారి అట్లా అవతల జారదు.
ఇచ్చే ఇచ్చే
ఏడ్రా
అంత దగ్గర అవసరం లేదు,
పండుమా ఏడు రానా నువ్వు ఏడొచ్చి చూడు చేసి కర్పూరం కదా తీసి పెట్టుకునేది.
ఇందా దీన్ని మూతి గంట తర్వాత తాగుతున్నారు. మురుగా ఒక దెబ్బ. హరోహర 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 హరోహర
ఈ పక్క ఈ పక్క
ఈ పక్క పెట్టు.
వస్తుంటాయి కదా.
వేల్మురుగన కరోహర, వేల్మురుగన కరోహర, హరోహర
హరోహర హరోహర హరోహర
హరోహర.
దాదా దూరంగా పండ్రా. హరోహర వేయండి, హరోహర వేయండి.
వెట్రివేల్ మురుగనుకు హరోహర, వీరవేలు మురుగనుకు హరోహర.
హరోహర. రే కర్పూరం తేంది నాన్న ఆడేది.
సతీ జరుగు చెప్తా. కర్పూరము.
అటు పెట్టేస్తే పక్కనగా ఇందా దీంట్లో పోసేయండి కర్పూరం. అడుగు పెట్టాడు పోసా తెచ్చి పెట్టిన ఆయన ఆ గిన్నె ఎత్తు.
ఇదైతే
ఇంకేనా ఆగలేను మాట
ఈసారి నేను రెడీ చేసేసి పిలుస్తాను.
పడింది ఎవరికో బాగా.
కావిడి అభిషేకం అలంకారం అయిపోయింది. సో ఇక నైవేద్యం పెట్టడానికి మా అమ్మ వాళ్ళంతా రెడీ చేస్తున్నారు. ఈ గ్యాప్లో వచ్చేసి మా వాళ్ళు ఏదో మంచి గేమ్ ఆడుతున్నారు. ఆ గేమ్ ఏంటో కూడా మనం ఒకసారి చూసేద్దాం.
గుణ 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 కాదు రే మోనిషా, నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ పరిస్థితి ఆలోచించుకో. నీకు రాకుండానే పగిలిపోయింది నీకు. కానీ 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 అరే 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 అట్లా కాదు, మళ్ళీ మళ్ళీ తిప్పు, మళ్ళీ తిప్పు. ఎవరి దగ్గర ఆగితే వాళ్ళకి దెబ్బలు. చెప్పానా ఏ మోనిషా, మోనిషా చెప్పినా నేనా?
ఈయన వైట్ షర్ట్ వేసుకున్న ఆయన మా మామ. మా మామ గమ్మున ఉండకుండా వాళ్ళు ఆడుకుంటున్నారు, సరే వాళ్ళని వదిలేయకుండా ఈయన వచ్చి మధ్యలో దూరాడు. 3 సార్లు లైన్గా ఈయనకి వచ్చింది. అందరూ చేసి వాయించి పారేశారు మా మామని. చాలా సరదాగా జరిగింది.
దిమ్మి దిమ్మి కొట్టించుకుంటున్నాడు మామ. ఆపా ధనిక, ఆపా ధనిక, ధనిక ధనిక.
నైవేద్యం రెడీ అయిపోయింది. కొబ్బరికాయ ఎవరు కొట్టాలనేది ఇది వీళ్ళు పోటీ వేసుకుంటున్నారు. ఈ మధ్యలో మా నాన్న వచ్చేసి కొట్టేసాడు అనమాట.
తాతయ్య కొడతాను.
ఎంత నుంచి పల్లితో చేయాల.
మనమే కదా మొగతాను వాడికి. వీరవేలు మురుగనకు హరోహర, తిరుత్తణి మురుగునకు హరోహర, వెట్రివేలు మురుగునకు హరోహర, హరోహర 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 హరోహర. Very good.
తర్వాత అందరం కలిసి భోజనం చేయడం జరిగింది. ఆ భోజనం వల్ల అన్నీ అయిపోయిన తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఆ యమగండం దాటిన తర్వాత సుమారు 3 గంటలకి పైన మేము 3:10 అలాగా మేమైతే గుడికి అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది.
హరోహర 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 హరోహర.
ఎత్తుకో ఎత్తుకో నాయన.
హరోహర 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 వేలువేలు మురుగనుకు హరోహర, వెట్రివేలు మురుగనుకు హరోహర, మురుగనుకు హరోహర, హరోహర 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 వేలువేలు మురుగనుకు హరోహర, వెట్రివేలు మురుగనుకు హరోహర, తిరుత్తణి మురుగనుకు హరోహర, పరణ మురుగనుకు హరోహర, హరోహర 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 వేలువేలు మురుగనుకు హరోహర, వెట్రివేలు మురుగనుకు హరోహర, వెట్రివేలు మురుగనుకు హరోహర, శరవణ భవనుకు హరోహర, హరోహర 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 తిరుత్తణి మురుగనుకు హరోహర, వెట్రివేలు మురుగనుకు హరోహర, వేలువేలు మురుగనుకు హరోహర, హరోహర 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 మురుగనుకు హరోహర, వెట్రివేలు మురుగనుకు హరోహర, హరోహర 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 తిరుత్తణి మురుగనుకు హరోహర, వెట్రివేలు మురుగనుకు హరోహర,
డబుల్ స్కూటీ లెక్క ఏర్పడుతున్నది అప్పుడే.
వెట్రివేలు మురుగనుకు హరోహర, తిరుత్తణి మురుగనుకు హరోహర, హరోహర హరోహర వేలువేలు మురుగనుకు హరోహర, హరోహర హరోహర హరోహర.
తిరుత్తణి టెంపుల్ మాకు అంత పెద్ద దూరం ఏమి ఉండదు. మాకు నగరం నుంచి 17 కిలోమీటర్ల దూరంలోనే తిరుత్తణి టెంపుల్ ఉంది. కాబట్టి ఒక 20 minutes to 25 minutes లోపల మేమైతే అక్కడికి రీచ్ అయిపోయాం. కాకపోతే మేము వెళ్ళే దారిలో చూసిన ట్రాఫిక్కి కొండ పైనుంచి చూసిన ట్రాఫిక్కి చాలా అంటే చాలా తేడా ఉంది. కొండ నుంచి రావడం కానీ వెళ్ళడం కానీ చాలా ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే చాలా అంటే చాలా ఎక్కువ ట్రాఫిక్ ఉన్నింది. దానికి కారణం ఏమంటే ఈరోజు షష్ఠి అన్నమాట. షష్ఠి అలాగే ఆడి నెల అనేది తమిళనాడులో కొంచెం ఫేమస్ కాబట్టి ఆడి నెల, షష్ఠి, అలాగే కావడి తీసుకెళ్తున్నాం కాబట్టి చాలా ప్రసిద్ధమైన రోజు అన్నమాట. అందువల్ల జనం అయితే పిచ్చగా ఉన్నారు. మేము వెళ్ళేంత వరకు అయితే inch by inch inch by inch కదులుతూ ఉన్నాయి వాహనాలు. కాకపోతే మా మంచి టైం ఏమో తెలియదు కానీ మేము వెళ్ళగానే పార్కింగ్ యాక్చువల్లీ బయటే ఆపేస్తూ ఉన్నారు. కానీ మాకైతే పార్కింగ్ అంటే అప్పుడే మనకి పైకి వెళ్ళడానికి ఫుల్ వే అయితే ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి వరకు మాత్రం కిందనే అంటే ఈ ఆర్చి దాటుతూనే అక్కడ పార్కింగ్ వేసేస్తూ ఉన్నారు. కాకపోతే మేము వచ్చేసరికి నేరుగా పైకి అయితే పంపించడం జరిగింది. కాకపోతే అప్పుడు కూడా ట్రాఫిక్ ఉన్నింది. ఆల్మోస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో రీచ్ అవ్వాల్సిన కొండపైకి మాకైతే హాఫ్ అన్ అవర్ నుంచి 40 మినిట్స్ అయితే పడింది. ఎలాగోలా కష్టపడి కొండపైకి వచ్చి పార్కింగ్ అయితే చేసేసాం. మా నాన్న గుండు గీయించుకుంటున్నారు. సో మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. సో ఈ లోపు ఒక సోడా అయితే తాగేసి వాళ్ళు రాగానే మేమైతే బయలుదేరడం జరిగింది గుడి వైపుకి. గుడి లోపలికి కెమెరా అలౌడ్ లేదు కాబట్టి ఇంకా బయటకు వచ్చాక మాట్లాడుకుందాం.
హర హర మహాదేవ్.
ఇంతకీ మేము బుక్ చేసుకున్న పూజ గురించి చెప్పలేదు కదా. మేమైతే పంచామృత అభిషేకం టికెట్ అయితే బుక్ చేసుకోవడం జరిగింది. ఇది ఒక టికెట్ వచ్చేసి 2000 రూపాయల టికెట్ ఆన్లైన్లో దొరుకుతుంది. మినిమం నాకు తెలిసి ఒక రోజుకి 10 టికెట్లు మాత్రమే అలౌడ్ ఉంటుంది. ఇది వచ్చేసి మార్నింగ్ 9ంటికి, మధ్యాహ్నం 12ంటికి, సాయంత్రం 5ంటికి 3 వేళలా అవైలబుల్లో ఉంటుంది. సో ఈ ఒక టికెట్ మీద ఒక దంపతులు, పిల్లలు, 10 లోపల వయసు ఉన్న పిల్లల్ని తీసుకెళ్లొచ్చు. లేదు అనుకున్న వాళ్ళకి లోపల అదే అభిషేకం టికెట్ ఎంట్రన్స్ లోనే మనము ఎక్స్ట్రా టికెట్ ఒక 200 రూపాయలు ఇచ్చి ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటే 200 రూపాయల టికెట్ ఇచ్చి మనం తీసుకోవాల్సి ఉంటుంది.
ఏందే ఎందుకు పిలిచావు? ఎందుకు పిలిచావు? తీసుకోవాలి తీసుకోవాలి.
సో మాకు అభిషేకం మాత్రం బ్రహ్మాండంగా జరిగింది. నేను ఇదే మొదటిసారి చూడడం అభిషేకం. సో మూలమూర్తికి అభిషేకం అనేది నేను చాలా రేర్గా చూశాను ఇక్కడ. సో చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. అండ్ మేము చాలా దగ్గర నుంచి అయితే చూడగలిగాం. లేటుగా వచ్చినా కానీ చాలా దగ్గరగా అయితే వెళ్ళగలిగాం. సో ఇదంతా స్వామివారి అనుగ్రహమే అనుకోవాలి. ఇంకా లోపల విషయాల గురించి చెప్తే మేమైతే పెద్దగా లేదు, వర్షం వచ్చేసింది. అందువల్ల లోపల కొద్ది నేరుగా అభిషేకానికి వెళ్ళిపోవడం జరిగింది. అభిషేకం అయిన తర్వాత అమ్మవారిని ఇద్దరిని దర్శనం చేసుకొని మూల అక్కడ ఉత్సవమూర్తుల దగ్గర మేము కావడిని అయితే సమర్పించేసి మరి ఇంకా బయటకు వచ్చేసడం జరిగింది. సో ఈ 2000 రూపాయల పైన మనకి కొద్దిగా ప్రసాదం అయితే ఇస్తారు. సో అది అక్కడ ఆఫీస్ నుంచి, ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ నుంచి మనం కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మేము కలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్గా అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది.
ఏయ్ ఏమాయ్ ఏయ్ మళ్ళీ చూడరా. పోండి. ఇప్పటికే చీకటి పడిపోయింది. సో త్వరగా వెళ్ళాలని డిసైడ్ అయ్యాం. మధ్యలో మా పిడుగులు ఉన్నారు కదా, సో మా మధ్యలో మా పిడుగుల కోసం కొద్దిగా షాపింగ్ చేయాల్సి ఉండి వాళ్ళని షాపింగ్ చేయించుకున్న తర్వాత మేము బయలుదేరాం. సో అలా కొద్దిసేపు షాపింగ్ అయిపోయిన తర్వాత మా పిడుగుల్ని అందరినీ తీసుకొని కార్ దగ్గరికి అయితే చేరిపోయాం. కానీ మేము కార్ దగ్గరికి వెళ్ళింది ఒక 6:30 6:40 టైంకి వెళ్తే అక్కడి నుంచి 10 అడుగులు బయటకు రాగానే కార్ తీసుకొని మొత్తం భయంకరమైన దట్టమైన ట్రాఫిక్ అయిపోయింది. అసలు ఒక్కడ కూడా ముందుకు జరగట్లేదు. మాకు మీరు నమ్మరు, మేము 6:40కి పైన నుంచి బయలుదేరితే కిందకి వెళ్ళి చేరడానికి ఆల్మోస్ట్ 8:45 9 అయిపోయింది. ఏది 2 కిలోమీటర్స్ కొండ మీద నుంచి కిందకి వెళ్ళడానికి. ఇంత పైనంతా కూడా వర్షం వచ్చింది, దీంట్లో చిరాకు ఉన్నారు. మళ్ళీ ఇక్కడ ఇంత ట్రాఫిక్ అయ్యేసరికి ప్రతి ఒక్కరూ అందరూ కార్లో ఉన్న వాళ్ళందరూ చిరాకు చిరాకుగా ఉన్నారు. నేను కూడా అందులోనే ఉండి మరి నేను ఆ వీడియో తీయడం కూడా మర్చిపోయా. ఎలాగోలా అక్కడి నుంచి బయటపడ్డాక మళ్ళీ 9, 9:30, 9:45 ఆల్మోస్ట్ ఆ టైంలోకి అయితే మేమైతే ఇంట్లో చేరుకోవడం జరిగింది. సో ఇదండి మా ఇంట్లో జరిగిన ఒక చిన్న భక్తి కావడి కార్యక్రమం స్వామివారికి, సుబ్రహ్మణ్య స్వామివారికి. సో అది మీకు చూపిద్దామని అనుకున్నాను, ఎందుకంటే ఆంధ్ర సైడ్ కూడా ఉన్నాయో లేవో నాకైతే తెలియదు. కాకపోతే తమిళనాడు సైడ్ ఏ విధంగా చేస్తారు ఆ విధంగానే ఇప్పుడు జరగడం జరిగిందనమాట. ఇక్కడ ఈ మా వైపు పట్టింపులన్నీ కూడా తమిళనాడుకి సంబంధించినవిగా ఉంటాయి, బార్డర్ ఏరియా కాబట్టి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే మీరు ఒక లైక్ చేసి కమెంట్ చేసి మీ యొక్క సపోర్ట్ని నాకు తెలియజేయండి. అలాగే మీ సన్నిహితులకు కూడా ఈ వీడియోని షేర్ చేసి ఈ డీటెయిల్స్ని మీరు వాళ్ళతో పంచుకోండి. అలాగే మీ వాళ్ళను కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పి ఆ సపోర్ట్ను కూడా నాకు అందించండి. చాలా చాలా thanks. వేరే ఒక వీడియోలో త్వరలోనే కలుసుకుందాం.